అగ్ని ప్రమాదం ఇష్యూ ఉంది, మనం ఇందాక మాట్లాడాం. ఆడికి పోయి కూడా మీరు ఐదైదు వేలు వేసి ఇచ్చి ఇచ్చేసారు వాళ్ళకి అందరికీ కూడా ఐదైదు వేలు మంచి.
ఉమ్. నేను ఇచ్చింది ఐదు వేల సాయం అబ్బా, అది పెద్దగా నేను ఏదో డంకా కొట్టుకోవాల్సిన అవసరం లేదు. ముప్పై మూడు షాపులు కాలిపోయినాయి. నేను అక్కడ ఉన్న ఏసీపీ గారికి ఫోన్ చేసిన, ఆర్డీఓ గారికి, ఎంఓ గారికి చేస్తే సరే నేను వాళ్ళు తలా ఒక లిస్ట్ ఇచ్చారు, ఓ పది మంది, పదిహేను మంది, ఇరవై మంది ఇచ్చారు. అట్లా కాదు, మొత్తం షాపులు ఎన్ని ఉన్నాయో చెప్పండి అని చెప్పి ముప్పై మూడు షాపులు చలో అనౌన్స్ చేసేసిన నైట్ నైట్. ఇంకొకటి ఏంటంటే, ఒకటి ప్రమాదం జరిగితే ఒక లీడర్ స్పందించాలని క్రియేట్ చేసిన, రెండు ఒక లీడర్ కనుక నేను పలానా టైంకి వచ్చి నేను మీకు సహాయం చేస్తానా అంటే ప్రజలు ఎదురు చూడొద్దు, అది చెప్పిన టైంకి ఆ లీడర్ వస్తాడని చెప్పి పూజ చేయాలనుకున్నా. పలానా డేట్ కూడా గుర్తుంది నాకు, పద్దెనిమిదో తారీఖు పదకొండు గంటలకు వస్తా అని చెప్పినా నేను పోయేసరికి ఐదు ఆరు వందల మంది అక్కడ జమ అయి ఉన్నారు. నేను పోయి ఇచ్చేసి వచ్చేసిన.
ఉమ్.
నేను ఎందుకు సాయం చేసినానని ఇప్పటికి చెప్తా. నేను చేసింది ఐదు వేల రూపాయలు అనేది ఆ ముప్పై మూడు షాపులలో పది మంది ఆర్థికంగా ఉన్నా కూడా ఒక ఇరవై ఇరవై ఐదు మంది, ఒక ఇరవై ఇరవై రెండు మందికి ఆర్థికంగా లేని వాళ్ళు ఉన్నారు. అంటే వాళ్ళు పొద్దున్న సాయంత్రం దాకా చేసుకుంటే ఆ సాయంత్రం పూట వాళ్ళ ఇన్వెస్ట్మెంట్ తీసుకుపోయి ఇంట్లో పెట్టుకొని వాళ్ళ పిల్లల స్కూల్ ఫీజులు, వాళ్ళ అమ్మ నాయన బీపీ టాబ్లెట్లు, షుగర్ టాబ్లెట్లు, ఇంట్లో తిండి తినే వాళ్ళే ఉన్నప్పుడు నేను ఇచ్చే ఐదు వేలు తాత్కాలిక స్వాంతన కలగడానికి మాత్రమే నేను ఇచ్చిన తప్ప లీడర్షిప్ చేయడానికో రాజకీయం చేయడానికో నేను చేయలేదు, అంతే.
రైట్.
కానీ ఆ తర్వాత నేను ఇప్పటికి కూడా కోరుకుంటున్నా, అక్కడ పోటీ చేసిన ఎవరు రాలేదు.
ఉమ్.
సరే కౌశిక్ వచ్చిండు, సంతోషం ఇచ్చిండు, అక్కడ ఎవరు రాలేదు, ఎవరు సాయం చేయలేదు. ఆ జిల్లా మంత్రి కావచ్చు, అక్కడ నుంచి పోటీ చేసిన ఎంపీ కావచ్చు, అక్కడ ఇరవై సంవత్సరాలు రాజకీయం చేసిన ఆయన కూడా రాలేదు. నాకు అది చాలా బాధ అనిపించింది.